Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. కొన్ని సంవత్సరాలుగా ప్రపంచంలో ఏం జరిగినా సరే అందులో Israel దేశం గురించిన విషయం లేకుండా ఉండదు. ఏదో ఒక రూపంలో ఈ దేశం గురించి చర్చించే విషయాలు బయటకు వస్తూనే ఉంటాయి, వైరల్ అవుతూనే ఉంటాయి. Temple Mount గొడవలు, యాజకుల సిద్ధపాటు, ఎర్రని పేయలు, ఉగ్రవాద చర్యలు, ఇలా ఏదో ఒక అంశం ప్రపంచం అంతా Israel వైపు చూసేలా చేస్తుంది. వీటితో పాటు కొన్ని నెలలుగా మరొక అంశం అంత్యదినాల సూచనగా పరిగణించబడుతుంది. అది చూసే ముందు Israel టుడేలో వచ్చిన వార్త గురించి చూద్దాం. Israel ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు బావమరిది డాక్టర్ హగాయి బెన్ అర్జీ ఒక సభలో మాట్లాడుతూ ఒక సంచలన వ్యాఖ్య చేశారు. ఆయన బార్ ఇలాన్ యూనివర్సిటీలో Bible మరియు యూదుల చరిత్ర బోధించే ఒక పండితుడు. ఆయనేమన్నారంటే, only the Messiah can replace Netanyahu. ప్రస్తుతం Israel రాజకీయాల్లో ఉన్న ఏ నాయకుడు నెతన్యాహుకు ప్రత్యామ్నాయం కాలేడు. అతని స్థానాన్ని భర్తీ చేయగల అర్హత ఎవరికీ లేదు. నెతన్యాహును ఆ పదవి నుండి తొలగించి Israel ను సరిగ్గా నడిపించగల ఏకైక వ్యక్తి మెస్సియా అంటే రక్షకుడు మాత్రమే అని అతను అన్నాడు. Israel లో నెతన్యాహుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్న సమయంలో, ఆయన పదవి నుండి దిగిపోవాలని ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో ఆయన కుటుంబ సభ్యుడి నుండి ఈ వ్యాఖ్య రావడం చాలా ప్రాధాన్యత పొందుతుంది. ఈ ఒక్క వ్యాఖ్య వెనుక చాలా విషయాలు దాగి ఉన్నాయి. Israel సమాజం రాజకీయంగా ఎంతలా చీలిపోయిందో ఇది చూపిస్తుంది. ఒక వర్గం నెతన్యాహును తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే మరో వర్గం ఆయనను దేవుడు పంపిన నాయకుడిగా, Israel రక్షకుడిగా చూస్తుంది. దేశంలో రాజకీయం అనేది కేవలం విధానాల మీద కాకుండా వ్యక్తిగత ఆరాధన, ద్వేషం స్థాయికి చేరిందని ఇది సూచిస్తుంది. నెతన్యాహును మెస్సైతో పోల్చడం ద్వారా ఆయన మద్దతుదారులు ఆయనను ఒక సాధారణ రాజకీయ నాయకుడిలా చూడడం లేదని అర్థమవుతుంది. పాలస్తీనా దేశం ఏర్పాటు, ఇతర అంతర్జాతీయ ఒత్తిళ్లను తట్టుకుని Israel కోసం నిలబడుతున్న ఏకైక బలమైన నాయకుడు ఆయనేనని వారి నమ్మకం. కాబట్టి ఆయనను వ్యతిరేకించడం అంటే దేశాన్ని వ్యతిరేకించడమే అని వారు భావిస్తున్నారు. అలాగే యూదులలో మనం గమనించాల్సిన మరొక విషయం, మెస్సయ్య రాక కోసం నిరీక్షణ వారిలో పెరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైన సంకేతం. యూదులు తరతరాలుగా తమను రక్షించడానికి, ప్రపంచంలో శాంతిని స్థాపించడానికి ఒక మెస్సయ్య వస్తాడని నమ్ముతారు. దేశం తీవ్రమైన సంక్షోభంలో ఉన్నప్పుడు, శత్రువుల నుండి ఒత్తిడి పెరిగినప్పుడు ఈ నిరీక్షణ ఇంకా బలపడుతుంది. ఇక మనుషుల వల్ల కాదు, దేవుడు పంపే మెస్సయ్య వస్తేనే మా కష్టాలు తీరుతాయి అనే భావన ప్రజల్లో పెరుగుతోందని ఈ వ్యాఖ్య సూచిస్తోంది. Israel పరిస్థితి మారాలంటే మెస్సయ్య అవసరం అనే విశ్వాసం యూదులలో మొదలవుతుంది. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని తెలుసుకుంటున్నారు. ఏ మానవ నాయకుడిని అతిగా ఆరాధించడం, వారిపైనే పూర్తి భారం వేయటం దేవునికి ఇష్టం లేని పని. నెతన్యాహు అయినా మరెవరైనా వారు కేవలం మనుష్యులే. Israel ప్రజలని నడిపిస్తుంది వారి ప్రధానమంత్రి నెతన్యాహు కాదు, సైన్యములకు అధిపతి అయిన దేవుడైన యెహోవా.
దేవుడు తన ప్రణాళిక నెరవేర్చడానికి కొన్ని సమయాల్లో కొంతమంది నాయకులను వాడుకుంటాడు. బహుశా ఈ కష్టకాలంలో Israel దేశాన్ని కాపాడడానికి దేవుడు నెతన్యాహును ఒక సాధనంగా వాడుకుంటున్నాడని ఆయన మద్దతుదారులు బలంగా నమ్ముతున్నారు. అందుకే ఆయనకు అంత బలంగా మద్దతునిస్తున్నారు. యూదులు ఇప్పటికీ తమ మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. Bible ప్రకారం అంత్యదినాలలో యూదులు తీవ్రమైన శ్రమల గుండా వెళ్తారు. ఆ సమయంలో వారు తమను రక్షించే మెస్సయ్య కోసం చూస్తారు. ఇప్పుడు Israel లో ఒక ప్రముఖ పండితుడు, నాయకుడి కుటుంబ సభ్యుడు బహిరంగంగా మాకు ఇప్పుడు మెస్సయ్య కావాలి అని ప్రకటించడం అంటే వారిలో ఆ నిరీక్షణ ఎంత బలంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. క్రైస్తవులమైన మనకు తెలుసు యేసు క్రీస్తే యూదుల మెస్సయ్య అని. ఆయన మొదటిసారి రక్షకునిగా వచ్చి ఈసారి రాజుల రాజుగా వస్తారు. యూదులు యేసును తిరస్కరించారు. కానీ అంత్యదినాలలో వారు తమ తప్పును గ్రహించి ఆయన వైపు తిరుగుతారని Bible చెబుతోంది. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనుందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టియుంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించున్నట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించున్నట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. యూదులలో మెస్సయ్య కావాలి అనే ఆకాంక్ష రాజకీయ స్థాయిలో కూడా వినిపించడం ప్రవచన నెరవేర్పుకు చాలా దగ్గరగా ఉన్నామని చెప్పే ఒక బలమైన సూచనగా చాలా మంది క్రైస్తవ పండితులు భావిస్తున్నారు. అలాగే మెస్సయ్యతో పాటు Israel దేశంలో వినిపించే వార్త టూ స్టేట్ సొల్యూషన్. ఈ రోజు మనకు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా కనబడే ఒక ముఖ్యమైన విషయం పాలస్తీనాను ఒక ప్రత్యేక దేశంగా గుర్తించడం. స్పెయిన్, ఐర్లాండ్, నార్వే వంటి కొన్ని దేశాలు ఇప్పటికే పాలస్తీనాను ఒక దేశంగా గుర్తించాయి. మరికొన్ని దేశాలు ఇదే దారిలో నడవడానికి సిద్ధమవుతున్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా టూ స్టేట్ సొల్యూషన్ అనే మాట మనం వింటూనే ఉన్నాం. అంటే Israel పక్కనే పాలస్తీనా అనే మరో స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేయడం. ఇటీవల గాజాలో జరిగిన యుద్ధం తర్వాత ప్రపంచ దేశాలు ఈ పరిష్కారం వైపే చూస్తున్నారు. శాంతి స్థాపనకు ఇదే మార్గమని భావిస్తున్నారు. అందుకే కొన్ని దేశాలు పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తిస్తూ ఒత్తిడిని పెంచుతున్నాయి. కానీ Israel దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దానికి ముఖ్య కారణం భద్రత. పాలస్తీనాను ఒక దేశంగా గుర్తిస్తే అది హమాస్ వంటి తీవ్రవాద సంస్థల చేతుల్లోకి వెళ్తుందని, తమ దేశంపై దాడులు ఇంకా పెరిగిపోతాయని Israel భయపడుతుంది. ముఖ్యంగా యెరూషలేము నగరం ఎవరి రాజధాని కావాలనే విషయంలో పెద్ద వివాదం ఉంది. వాటి గురించి విషయాలు మన ఛానల్లో చాలాసార్లు మాట్లాడాము. Israel లోని ప్రస్తుత ప్రభుత్వం కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ఈ సమయంలో పాలస్తీనా దేశ ఏర్పాటుకు ఒప్పుకుంటే వారి ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాజకీయంగా, భద్రతా పరంగా Israel ఈ విషయం పట్ల ఒక స్పష్టత ఇవ్వడం లేదు. Israel ప్రదేశం దేవుడు యూదులకు ఇచ్చిన స్థలం అని పరిశుద్ధ గ్రంథం చదివే ఎవరికైనా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా యూదులకు బాగా తెలుసు. వారు పంచకాండాలను చిన్నతనం నుండి అభ్యసిస్తారు. నిద్రలో కూడా వారు తోరాను మర్చిపోరు. అలాంటిది దేవుడు ఇచ్చిన భూభాగాన్ని అంత సింపుల్గా అన్యులకు ఎందుకిస్తారు? అవసరమైతే ఇంకొక సంవత్సరం యుద్ధం చేస్తారేమో కానీ వారి స్థలాన్ని మాత్రం వదులుకోరు. అది వారి రోషం, వారి పోరాటం. ఒకప్పుడు వారి భూభాగం కోల్పోయారు, చెదిరిపోయారు. ఇతర ప్రదేశాలలో వారు యూదులు అని తెలిస్తే ఎక్కడ చంపేస్తారని బిక్కుబిక్కుమంటూ బ్రతికారు. ఇప్పుడు పాలస్తీనాగా ఉన్న ప్రదేశం కూడా యూదులకు చెందినదే. జెరూసలేంలో రెండవ దేవాలయం నాశనం తర్వాత యూదులు చెదిరిపోయారు. పాలస్తీనా అనే పేరు యూదులను అవమానించడానికి, వారి చరిత్రను చెరిపేయడానికి రోమన్లు పెట్టారు. వారి యూదయ రాజ్యానికి ఈ పేరును మార్చారు. ప్రస్తుతం ఉన్న పాలస్తీనియన్లు ప్రధానంగా 7వ శతాబ్దం తర్వాత ఆ ప్రాంతంలో స్థిరపడిన అరబ్బుల సంతతి. అసలు గొడవ 19వ శతాబ్దంలో మొదలైంది. యూదులు తమకంటూ ఒక దేశం కావాలని పాలస్తీనాకు వలస రావడం ప్రారంభించారు. బ్రిటన్ కూడా వారికి మద్దతునిచ్చింది. ఇది చూసిన అక్కడి స్థానిక అరబ్బులు తమ ఉనికికే ప్రమాదమని భావించి మేము పాలస్తీనియన్లం, ఇది మా భూమి అనే ప్రత్యేక జాతీయ గుర్తింపును ఏర్పరచుకున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి 1947లో ఐక్యరాజ్య సమితి ఆ భూమిని యూదులకు ఒక దేశంగా, అరబ్బులకు ఒక దేశంగా పంచాలని సూచించింది. యూదులు ఒప్పుకున్నారు, కానీ అరబ్బులు తిరస్కరించారు. 1948లో Israel స్వాతంత్ర్యం ప్రకటించుకోగానే అరబ్ దేశాలు దాడి చేశాయి. ఆ యుద్ధంలో సుమారు 7 లక్షల మంది పాలస్తీనియన్లు తమ ఇళ్లను వదిలి శరణార్థులుగా మారారు. దీనినే వారు నక్బా, మహావిపత్తు అని అంటారు. నేటికి ఈ శరణార్థుల సమస్యే వివాదానికి మూల కారణం. 1967 యుద్ధంలో Israel వెస్ట్ బ్యాంక్, గాజా ప్రాంతాలను కూడా ఆక్రమించుకోవడంతో గొడవ మరింత పెరిగింది. అప్పటి నుండి ఈ భూమి కోసం పోరాటం ఆగలేదు. Bible ప్రకారం ఈ భూమి యూదులకు దేవుడిచ్చిన వాగ్దాన దేశమే. అయినా శతాబ్దాలుగా అక్కడ నివసిస్తున్న పాలస్తీనియన్ల హక్కులు, వారి మానవతా సమస్యల వల్ల ఇది ఒక తీవ్రమైన రాజకీయ వివాదంగా మారింది. ఇలాంటి గొడవల్లో Israel ఉంది. అయినా కానీ వారు వెనక్కి తగ్గడం లేదు. ఏదో ఒక అంశంతో శత్రువుల కళ్ళల్లో పడతారు. వారి శత్రువులు జీర్ణించుకోలేని విషయం యూదులు Temple Mount భూభాగం కోసం ఆశపడడం, ఆ ప్రదేశంలో మూడో మందిర నిర్మాణం చేయాలనుకోవడం. ఇది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా పరిశుద్ధ గ్రంథం ప్రకారం యూదులు మూడో మందిరం కడతారు. అలా కట్టాలంటే వారికి ఆ టెంపుల్ భూభాగం కావాలి. Temple Mount యెరూషలేము పాత నగరం, ఓల్డ్ సిటీ ఆఫ్ జెరూసలేంలో ఉంది. ఈ పాత నగరం తూర్పు యెరూషలేం, ఈస్ట్ జెరూసలేం పరిధిలోకి వస్తుంది. 1967లో జరిగిన 6 రోజుల యుద్ధంలో Israel తూర్పు యెరూషలేమును జోర్డాన్ నుండి స్వాధీనం చేసుకుంది. అప్పటి నుండి ఈ ప్రాంతం మొత్తం Israel యొక్క సైనిక మరియు రాజకీయ నియంత్రణలో ఉంది. Israel యెరూషలేమును తన ఇన్విజిబుల్ క్యాపిటల్గా ప్రకటించుకుంది. పాలస్తీనియన్లు తూర్పు యెరూషలేమును తమ భవిష్యత్ పాలస్తీనా దేశానికి రాజధానిగా కోరుకుంటున్నారు. అంతర్జాతీయ చట్టాల ప్రకారం తూర్పు యెరూషలేము Israel ఆక్రమించుకున్న ప్రాంతంగానే పరిగణించబడుతోంది మరియు చాలా దేశాలు దీనిని Israel భూభాగంగా గుర్తించలేదు. Temple Mount యొక్క భద్రత Israel చేతిలో ఉన్నప్పటికీ దానిపై ఉన్న మసీదుల రోజువారీ పాలనను జోర్డాన్కు చెందిన ఇస్లామిక్ వక్ఫ్ అనే మతపరమైన సంస్థ చూసుకుంటుంది. ఇది ఒక చారిత్రక ఒప్పందం. పాలస్తీనియన్ల దృష్టికోణంలో Temple Mount ఆక్రమిత పాలస్తీనా భూభాగమైన తూర్పు యెరూషలేంలో ఉంది. కాబట్టి వారి ప్రకారం అది పాలస్తీనా ప్రాంతమే.
Israel దృష్టికోణంలో Temple Mount విభజించడానికి వీలు లేని రాజధాని అయిన యెరూషలేములో ఉంది. కాబట్టి అది Israel భూభాగం. అంతర్జాతీయ సమాజం యొక్క దృష్టికోణంలో ఇది ఒక వివాదాస్పద ఆక్రమిత ప్రాంతం. దీని తుది స్థితిని Israel పాలస్తీనా శాంతి చర్చల ద్వారానే నిర్ణయించాలని ఎన్నో ఏళ్లుగా ఆలోచనలు చేస్తున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో Israel ఏం చేయబోతుందో చూడాలి. అనేక మంది ఇది క్రీస్తు విరోధి కేంద్రంగా ఉండి చేయబోయే ఒప్పందానికి దారితీస్తుందని భావిస్తున్నారు. పరిస్థితులు చూస్తే అలానే ఉన్నాయి. దేవుడు యూదులతో వ్యవహరించే సమయం దగ్గర పడింది. వారి మెస్సయ్యను ఎదుర్కొనే కాలానికి యూదులు ప్రవేశించబోతున్నారు అనడానికి Israel దేశంలోని పరిస్థితులు సూచనగా ఉన్నాయి. అందుకే మొదటి రాకడలో యేసుక్రీస్తు ఆయన రాకడ సూచనగా అంజూరపు చెట్టును చూడండి అన్నారు. అనగా Israel దేశాన్ని చూడండి, దాన్ని కనిపెట్టుకుని ఉండండి అన్నారు. ఎప్పుడైతే Temple Mount భూభాగం యూదులకు దక్కుతుందో, Israel దేశంలో మూడో మందిరం ఉంటుందో, అది మెస్సయ్య రాక సమయం అయ్యింది అని అర్థం. క్రైస్తవులకైతే ఇది ఎత్తబడే సమయం దగ్గర పడుతుంది అని అర్థం. దేవుని చిత్తం అయితే రాబోతున్న వీడియోలలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Jesus coming soon, so be prepared.